ఓం విఘ్నేశ్వరాయ నమః. Mahabharatham ఉద్యోగ పర్వము ఏడవ అధ్యాయము. ఆ విధంగా సంజయుడు ధర్మరాజు వద్ద సెలవు తీసుకుని ఉపప్లవ్యం వదిలి హస్తినాపురం చేరాడు. ధృతరాష్ట్రుని అంతఃపురాన్ని దర్శించాడు. ధృతరాష్ట్రుడు సంజయుని చెంతన కూర్చుండి చేసి జరిగిన విషయం వివరింపమని అడిగాడు. అప్పుడు సంజయుడు, మహారాజా, ధర్మరాజు మీ క్షేమము మీ కుమారుల క్షేమం అడిగాడు అన్నారు. అప్పుడు ధృతరాష్ట్రుడు, సంజయ, ధర్మరాజు ఆయన యొక్క సోదరులు బంధుమిత్రులు అందరూ క్షేమమే కదా అన్నాడు. అప్పుడు సంజయుడు, మహారాజా, ధర్మరాజు అతని సోదరులు క్షేమమే. ధర్మరాజుకు దైవచింతన మెండు కదా, అతడు ధర్మాన్ని నమ్ముకున్నాడు కాబట్టి భారం మీ మీద పెట్టాడు. నువ్వు నీ కొడుకులను నమ్మావు. అతడేమో కర్ణుడు శకుని నమ్మి వారి ఆధీనంలో ఉంటాడు. కడుపుకు అన్నం తినేవాడు నీ కొడుకులు చేసే దుర్మార్గాలను చూస్తూ ఊరుకుంటారా? లోకంలో ఎవరికీ కొడుకులు లేరా? కొడుకులు దుర్మార్గం చేస్తుంటే బుద్ధి చెప్పక నీ మాదిరి చూస్తూ ఊరుకుండేవారు ఎవరైనా ఉంటారా? ప్రజలంతా నిన్ను తిడుతుంటే వినలేక చెవులు తూట్లు పడుతున్నాయి. నువ్వు నీ కుమారులు శకుని ఆడించినట్లు ఆడుతున్నారు. పాండవుల నుంచి జవాబు కనుక సరిపోయింది. పాండవులు మంచివారు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఇప్పటికే మీరంతా నాశనమైపోయేవారు. సుయోధనుడు ధర్మరాజు యొక్క శాంతగుణాన్ని పిరికితనం అనుకుంటున్నాడు. అది పొరపాటు. ధర్మరాజు తన తమ్ములను అదుపులో పెడుతున్నారు కాబట్టి మీరు జీవించి ఉన్నారు. లేకుంటే ఈ పాటికి మీరు ప్రాణాలతో ఉండేవారు కాదు. జూదం ఆడిన రోజే అవినీతికి బీజం పడింది. అది కార్చిచ్చులా ఇప్పుడు రగులుతుంది. ధర్మరాజు మెత్తని పులి. అతడి గనక తిరగబడితే అతడిని ఆపగలిగేవారెవరూ లేరు అన్నాడు. ధృతరాష్ట్రుడు వెంటనే విదురుని మందిరానికి పిలిపించి, విదుర, సంజయుడు నన్ను తిట్టిన తిట్లు తిట్టకుండా తిట్టాడు. మనసు వికలమైంది, నిద్ర రావటం లేదు అన్నాడు. విదురుడు ధృతరాష్ట్రునితో, బలవంతుని చేతిలో దెబ్బలు తిన్న బలహీనుడు, ఇతరుల డబ్బు అపహరించి కాచుకున్నవాడు, ధనం సంపద పోగొట్టుకున్నవాడు, కామంతో పైకెప్పినవాడు నిద్ర పట్టక అవస్థపడతాడు. వీటిలో నీకు ఏ దోషం ఉంది? ఇతరుల సొమ్ము అపహరించి నువ్వొక్కడివే అపహరించాలని అనుకున్నావు. అందుకే నీకు నిద్ర రావటం లేదు అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, అది కాదు విదురా, ధర్మరాజు మనోగతం అవగతం కాక నిద్ర రావటం లేదు అని అన్నాడు. అప్పుడు విదురుడు, రాజా, నీ బంధువు, హితుడు, సేవకుడు, శాంతమూర్తి అయినా ధర్మరాజు నీకు కీడు తలపెడతాడా? ఇప్పటికైనా అతని రాజ్యాన్ని అతనికి అప్పగించి నీ కుమారుడు చేసిన తప్పు సరిదిద్దు. ధర్మరాజు నిన్ను పెదనాన్నవైనా తండ్రిలా చూస్తున్నాడు కాబట్టి సహిస్తున్నాడు. నువ్వు రాజభారాన్ని దుర్యోధన, శకుని, కర్ణ, దుశ్శాసనుల మీద మోపటం మంచిది కాదు. అది నీకు కూడా తెలుసు అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, విదురా, రేపు సభలో సంజయుడు చెప్పినది విని మాకు ఏది క్షేమమో అది చేయించు. అప్పుడు నా మనసుకు శాంతి కలిగేలా నీ అమృతవచనం నా మీద కురిపించు అన్నాడు.
ధృతరాష్ట్రుడు అడిగిన దానికి విదురుడు ఇచ్చిన బదులు విదురునీతిగా ప్రసిద్ధి చెందింది. అప్పుడు విదురుడు ధృతరాష్ట్రునితో, మనిషి తనను లోకులు నిందించే పని చేయక లోకహితమైన కార్యాలు చెయ్యాలి. పరుల సంపదకు అరిషపడక నలుగురితో కలిసి మెలిసి బతకాలి. కోపం పొగడ్తలకు పొంగిపోవటము, గర్వించటము, ఎంత ఉన్నా అసంతృప్తి, దురభిమానము, ఏ పని చెయ్యకపోవటము దుర్జనుల లక్షణము. తనను పాలించే రాజుని, లోకాన్ని రక్షించే భగవంతుని, కట్టుకున్న భార్యని, బంధువులను సముచితంగా ఆదరించకపోతే ఏ కార్యము సత్ఫలితాన్ని ఇవ్వదు. అవివేకులు తమను ప్రేమించే వారిని వదిలి ద్వేషించే వారి వెంట పడతారు. ఎదుటివారు బలవంతుడని తెలిసినా వారిని హింసిస్తాడు. ధనము, విద్య, వంశము మంచివారికి గౌరవాన్ని, అనుకువను ఇస్తే చెడ్డవారికి మదాన్ని, గర్వాన్ని కలిగిస్తుంది. ఒకరి బాణం శత్రువును నిర్జించవచ్చు లేదా తప్పిపోవచ్చు, కానీ ఒకరి నీతి శత్రువును నాశనం చేస్తుంది. తానొక్కడే తినటము, అందరూ నిద్రిస్తున్నప్పుడు ఒక్కడే ఆలోచించటము, ఒంటరిగా ప్రయాణం చేయటము మంచిది కాదు. లోకంలో సత్యానికి మించిన మంచి గుణం లేదు. క్షమాగుణాన్ని చేతగానితనంగా భావిస్తారు, కానీ దానికి మించిన ధర్మం లేదు. పరుషవాక్యాలు మాట్లాడకపోవటము, పాపపు పనులు చేయకపోవటం వలన మనిషి ఉత్తముడవుతాడు. బలవంతుడై శాంతంగా ఉండేవాడు, పేదవాడైనా దానం చేసేవాడు పుణ్యపురుషుడు అనిపించుకుంటాడు. న్యాయార్జితమైన ధనాన్ని అర్హులకు ఇవ్వకపోవడము, అనర్హులకు ఇవ్వడము వలన కీడు జరుగుతుంది. పరస్త్రీ వ్యామోహము, మద్యపానము, వేటాడటము, పరుషభాషణ, వృధాగా ధనాన్ని ఖర్చు చేయటము, పోట్లాడటము సప్త వ్యసనాలను విజ్ఞులు చెప్తారు. కాబట్టి వారు వాటి జోలికి పోరు. ఉచితమైన దుస్తులు ధరించటము, ఆత్మస్థుతి చేయకపోవటము, దానమిచ్చి పిదప చింతించకుండా ఉండటము, కష్టకాలంలో కూడా ధర్మ మార్గాన్ని విడనాడకుండా ఉండటము మంచి నడవడి అనిపించుకుంటుంది. స్నేహము, మాటలు, పోట్లాట తనకు సమానులతో చేయాలి, కానీ అల్పులతోనూ అధికులతోనూ కాదు. తమకు ఉన్నంతలో ఇతరులకు ఇవ్వాలి. శత్రువైనా కోరినా సహాయం చెయ్యాలి. ఎక్కువగా కష్టపడి తక్కువగా సుఖపడాలి. మంచివారు పొగడ్తలకు మేలు చేస్తారు, కానీ కీడు చెయ్యరు. నేను చెప్పిన లక్షణాలు ధర్మరాజులో ఉన్నాయి. నువ్వు వారిని ఆదరించి ఇప్పుడు నిరాదరణకు గురిచేశావు. వారి రాజభాగాన్ని వారికిచ్చి వారిని ఆదరించటం నీ ధర్మము. మీరు కలిసి ఉన్నంతకాలం దేవతలు కూడా మీ వంక కన్నెత్తి చూడలేరు. Mahabharatham ఉద్యోగ పర్వము ఏడవ అధ్యాయం సంపూర్ణం.